Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి చింత చిగురు పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏందబ్బా ఈ చింత చిగురు గోలా అనుకుంటున్నారా? మనకు దొరికేది ఈ సమ్మర్లో చింత చిగురే కదండి. అలా దొరికినప్పుడు మనం బాగా యూజ్ చేసుకోవాలి ఈ చింత చిగురుని. ఎందుకంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది చింత చిగురు అనేది. మనం రోజు కర్రీ చేసుకున్నా తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా చింత చిగురు పచ్చడి చేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. పుల్ల పుల్లగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఈ పచ్చడి చూస్తేనే ఎంతో ఎమ్మిగా ఉంది కదా, అన్నంలో పెట్టుకుంటే కూడా అంతే ఎమ్మిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ చింత చిగురు పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే కొంచెం అన్నం తినే కాడ ఎక్కువనే అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. అందుకోసం ఫ్రెష్గా చింత చిగురుని బాగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక జల్లి బుట్టలో పెట్టుకొని నీళ్ళన్నీ వట్టేంత వరకు పక్కకు పెట్టుకోండి. అన్ని నీళ్ళు వట్టేలోపు మనం మొత్తం రెడీ చేసుకుందాము. ఒక బౌల్ పెట్టి బౌల్లో కొంచెం ఆయిల్ వేసి కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోండి. అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ధనియాలు కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు పచ్చడి అనేది. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అలా బాగా ఫ్రై అయిపోయిన వాటిని తీసి ఒక బౌల్లో పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురిని కూడా అందులో వేసుకోవాలండి. చింత చిగురు అనేది చాలా చాలా మంచిదండి హెల్త్కు. ఈ సమ్మర్లో బాగా దొరుకుతుంది. అలా దొరికినప్పుడు మనం చింత చిగురుతో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ చేసుకొని తింటే ఇక మనకు చింత చిగురు అంటే అసలు ఇక చెప్పలేము, అంత ఇష్టం ఏర్పడుతుంది. చింత చిగురుతో డైలీ మనం కర్రీ చేసుకున్నా కానీ తినాలనిపించదండి. అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తినండి. అసలుకి ఇక మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ చింత చిగురుతో ఇలానే పచ్చడి చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. కర్రీ కూడా చేసుకుంటాం, కానీ కర్రీ అనేది ఒక రోజు చేసుకున్నా పచ్చడి ఒక రోజు, అలా రోజు ఒక వెరైటీ చేసుకోవాలండి చింత చిగురుతోని. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి అందుకోసం ఈరోజు మీ ముందుకు చింత చిగురు పచ్చడితోని వచ్చేసాను. చాలా టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనకు చిటికలో మనకు చింత చిగురు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మంచిగా మనం అన్నంలో పెట్టుకుని తినడానికి, అలాగే మనకు చపాతీలో పెట్టుకున్నా కానీ జొన్న రొట్టెలో పెట్టుకున్నా కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆయిల్ కొంచెం ఆయిల్ మంచిగా బాగా ఫ్రై చేసుకోండి, పచ్చి వాసన అంతా లేకుండా. తొందరనే ఫ్రై అయిపోతుందండి చింత చిగురు అనేది. మనకు వేరే ఆకుకూర ఏదైనా చేసుకుంటే ఫ్రై అనేది లేట్గా అవుతుందేమో కానీ చింత చిగురు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. చూడొచ్చు ఎంత తొందరగా ఫ్రై అయిపోతుందో. మంచి దగ్గర గ్యాస్ దగ్గర నుండి సిమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోతే పచ్చడి అనేది అస్సలు టేస్ట్గా ఉండదు కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఈవెన్ అంతా మంచిగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి ఇది చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు అండ్ జీలకర్ర, దాంట్లో కొంచెం సాల్ట్, ఎల్లిపాయలు కూడా వేసుకొని చల్లార్చుకోండి. ఇవన్నీ బాగా మనకు చల్లారేంత వరకు మనం మిక్సీ జార్లో రుబ్బుకోవద్దండి. వేడివేడిగా మిక్సీ జార్లో రుబ్బితే మిక్సీ జార్ అనేది పాడైపోతుంది కాబట్టి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో రుబ్బుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం వాటర్ అనేది ఫస్టే యాడ్ చేసుకోవద్దు. ఫస్ట్ మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత అవన్నీ కొంచెం గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్న పచ్చడి అనేది బాగుండదు. అందుకోసం లైట్గా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని మనం చింత చిగురు అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ముందే యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది మెత్తగా అయిపోయి అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే మనం ముందు ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా రుబ్బుకున్న తర్వాత లాస్ట్లో మనం చింత చిగురు అనేది ఇలా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని మనం ఒక రౌండ్ రుబ్బితే సరిపోతుందండి. మరీ మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరి నీళ్ళు నీళ్ళుగా రుబ్బుకున్నా కానీ పచ్చడి అస్సలు బాగోదండి. ఇలా గట్టిగా ఉంటేనే మన అన్నంలో కలుపుకొని తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా గట్టిగా రుబ్బుకోండి. పచ్చడి ఎంత బాగా మెదిగిపోయిందో చూస్తున్నారు కదా. ఇలా ఉంటేనే పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలా రుబ్బుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని మొత్తం కూడా ఇప్పుడు అది పచ్చడి పక్కకు పెట్టుకుని ఇప్పుడు దాంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు, పసుపు ఇవన్నీ కూడా వేసుకోండి. అవంతా బాగా ఆయిల్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో కరివేపాకు వేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం మీద చిల్లుతుంది, సమ్మర్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఆయిల్ దగ్గర. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపుని కూడా వేసుకోండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మీగా ఉందో పచ్చడి అనేది, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది కదా. చింత చిగురు కర్రీ చేయడానికైనా టైం ఎక్కువ పడుతుందేమో కానీ ఈ పచ్చడి చేయడానికి మాత్రం అసలు టైమే పట్టదండి. మనకు ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది చింత చిగురు పచ్చడి అనేది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సమ్మర్లో మీరు కనుక చింత చిగురు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకొని తినండి. చింత చిగురు పచ్చడి ఇలా చేసుకున్నారనుకోండి, మీరు అన్నంలో పెట్టుకొని తింటుంటే అసలుకి అనుకుంటారు, అబ్బా ఇక మాకు ఏ కూర కూడా అవసరం లేదు, ఏ చికెన్ ఏ మటన్ కూడా అవసరం లేదు అనుకుంటారు. అంత బాగుంటుందండి. పుల్ల పుల్లగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.